Welcome to Siti Daily News. Mancherial జిల్లా లక్షెట్టిపేట మండలం కొత్తూరు గ్రామానికి చేరిన అయోధ్య రాములవారి తలంబ్రాలను మంగళహారతులతో శోభాయాత్రగా ఆదివారం గ్రామానికి చేర్చిన హిందూ బంధువులు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, జనవరి ఇరవై రెండవ తేదీన అయోధ్య రాములవారి ప్రతిష్టాపన దేశం మొత్తం పండగలా జరుపుకుంటుందని, యావత్ హిందువులకు ఇది ఒక పండగ సుదినమని అన్నారు. అయోధ్య నుండి వచ్చిన తలంబ్రాలను డిసెంబర్ ఇరవై ఒకటి నుండి జనవరి పదిహేనవ తేదీలోపు ప్రతి ఇంటికి చేర్చి వాటిని అయోధ్యలో రామాలయం ప్రారంభమైన నుండి ప్రతి ఒక్కరూ వారి వారి పూజలలో వాడుకోవాలని తెలిపారు. అలాగే హిందూ ధర్మ పరిరక్షణలో ప్రతి ఒక్క హిందువు పాలు పంచుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో కొత్తూరు హనుమాన్ చాలీస బృందం వెంకటస్వామి, కటకం రమేష్, మోటపరుకుల శ్రీనివాస్, గోళ్ళ వెంకటేష్, ఎంబడి రమేష్, నల్లపు పోచన్న, చెరుకు తిరుపతి, చెరుకు సత్తయ్య, మాదంశెట్టి సతీష్, ఆకుల శంకరయ్య, కటకం నాగరాజు, శ్రీనివాస్, జునుగురి బాపు, గోళ్ళ వెంకన్న, వంశీ మరియు మహిళలు పాల్గొన్నారు.
అరరరరే అబ్బబ్బ దేవుడు అయోధ్య రాముడు, సీతమ్మ నాథుడు శ్రీరామచంద్రుడు. అబ్బబ్బ దేవుడు అయోధ్య రాముడు.
ప్రాణం ఉన్నంత వరకు దమ్మున్న హిందువులం. అయోధ్యలో కడతాము మేమంతా రామ మందిరం. ప్రాణం ఉన్నంత వరకు దమ్మున్న హిందువులం. అయోధ్యలో కడతాము మేమంతా రామ మందిరం. నింగిలోన చుక్కలు మెరవాలా, జై జై బజరంగని గొంతెత్తి పాడాలా, కాషాయం జెండా ఇంటి పైన ఎగరాలా, హిందూ ధర్మాన్ని గడప గడప చాటాలా. జై హనుమాన్ దీశాలి బలశాలి, శత్రు సంహార గగన విహారి, మాకు ధైర్యం నీవే ఇవ్వాలి. శత్రు సంహార గగన విహారి, మాకు ధైర్యం నీవే ఇవ్వాలి. జయ జయ బజరంగ్ జయ బజరంగ్, పవన పుత్ర జయ శ్రీరామ్. జయ జయ బజరంగ్ జయ బజరంగ్.
జగతి నేలే మా కపివరుని జైత్రయాత్రను సాగిస్తాం. మహాబల పరాక్రమ శూరునికి మంగళహారతి అందిస్తాం. జయ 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 బజరంగ్, జయ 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 శ్రీరామ్. వానర సేనులం సాహస పుత్రులం అయోధ్యపురినే నిర్మిస్తాం. జగతి నేలే మా కపివరుని జైత్రయాత్రను సాగిస్తాం. మహాబల పరాక్రమ శూరునికి మంగళహారతి అందిస్తాం. జయ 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 బజరంగ్, జయ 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 శ్రీరామ్. వానర సేనులం సాహస పుత్రులం అయోధ్యపురినే నిర్మిస్తాం.
ఈ రోజున కొత్తూరు గ్రామంలో ఇరవై రెండవ తారీఖు రోజున అయోధ్యలో రాముని బాలరాముని ప్రతిష్టాపన కార్యక్రమము సందర్భంగా అయోధ్య నుండి వచ్చిన అక్షంతలు తీసుకొని ఈ రోజున కొత్తూరు గ్రామంలో మంచి రాముని భక్తి పాటలతోటి మొత్తం ఊరంతా మంచి ఊరేగింపుగా వెళ్ళి ప్రతి ఇంటికి చేరుకొని రాముని అక్షంతలు ప్రతి ఇంటికి ఇచ్చి ఇరవై రెండవ తారీఖున రాముని రాముని ప్రతిష్టాపన అయిన తర్వాత ప్రతి కుటుంబీకులు ప్రతి ప్రతి ఒక్కరు అక్షంతలను దేవుని వద్ద ఉంచి మరియు వారి వారి పిల్లల పైన వేసుకొని శ్రీరాముని ఆశీర్వాదం తీసుకోవాలని కొత్తూరు గ్రామంలో ఇంటింటికి తిరుగుతూ అందరికీ చెప్తున్నాము. ఈ రాముని రాముని గురించి అందరికీ చెప్పి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసేలా చేస్తున్నాము. జై శ్రీరామ్.